ఇవాల్టి రెసిపీలో వచ్చేసి విలేజ్ స్టైల్లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చూపిస్తాను, చాలా బాగుంటుందన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతోటి. ముందుగా స్టవ్ పై ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ చేపల పులుసులో ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను టూ కేజెస్ చేపలతోటి ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా చెక్క, రెండు మూడు యాలకులు, లవంగాలు, కొంచెం సాజీరా, తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు కరివేపాకు ఆకులు వేసేసుకొని చక్కగా ఆయిల్లోనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి వీటన్నిటిని. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ, అదేవిధంగా టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద సైజువి, అదేవిధంగా ఒక రెండు టమాటోస్ని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లోనే వేయించేసుకోవాలి ఈ పేస్ట్ని. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది యాడ్ చేసుకోవాలి. అలా అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ గ్రేవీలో మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ కారం వేసాను, వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసాను అనమాట. ఉప్పు లాస్ట్లో చూసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీలోనే మనకి గ్రేవీ అనేది పచ్చివాసన ఉండకూడదనమాట. చక్కగా వేగితే మనకి చాలా టేస్టీగా వస్తుంది చేపల పులుసు అనేది. ఇలా మొత్తం వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇంతకుముందు టమాటో అదేవిధంగా ఆనియన్స్ని మిక్సీ పట్టేసాం కదా, అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చేప ముక్కల్ని ఇక్కడ ఫ్రెష్గా కడిగేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం దీంట్లో పులుసు వేయ ముందుకే యాడ్ చేసామనుకోండి, చేపలకి చక్కగా కారం ఉప్పు అని పడుతుంది. మనం చేపల పులుసు ఎప్పుడైనా అప్పటికప్పుడు వండుకొని తింటే అంత టేస్ట్ రాదు కదా. అలా కాకుండా ఇలా చేసామనుకోండి, ఈ ప్రాసెస్లో చేస్తే ఖచ్చితంగా ఆ టేస్టే వచ్చేస్తుంది అనమాట. గరిటెతో కలపకుండా ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా టూ సైడ్స్ క్లాత్ పట్టుకొని ఇలా మొత్తం కలపాలన్నమాట. గరిటెతో కలపామనుకోండి తొందరగా విడిపోతాయి. ఇలా క్లాత్ సహాయంతో కలపామనుకోండి చక్కగా దేనికది సపరేట్ ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీంట్లోకి పులుపు చూసుకొని చక్కగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎంతైతే పులుపు తింటారో అంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని గుజ్జులా చేసి వేసాను అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా సాల్ట్ వేసుకోవాలి చూసుకొని. తర్వాత జీలకర్ర మెంతులని చక్కగా పౌడర్ చేసేసి వేసేసుకోవాలన్నమాట. దాంతో మనకి చాపల పులుసు అనేది టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని చక్కగా దీన్ని మసలనివ్వాలన్నమాట. మనకి పర్ఫెక్ట్గా చేపలకి ఆ పులుసు అనేది పడుతుంది. పులుసు కూడా చక్కగా మ అవుతుందన్నమాట. ఫైనల్గా వచ్చేసి దీంట్లోకి గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర, ఒంటె పుదీనా యాడ్ చేసేసుకొని ఒక్కసారి క్లాత్ సహాయంతో మళ్ళీ కలిపేసుకోవాలి. ఫ్లేవర్ అనేది మనం ముందుగా కొత్తిమీర పుదీనా వేస్తే అందులోకి దిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం పైనంగా చల్లేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ పులుసులోనే ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అంతా దిగిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు దీన్ని మూత పెట్టేసుకొని చేసామనుకోండి, మనకి పర్ఫెక్ట్గా చేపలకి ఈ పులుసు అనేది పడుతుంది. చేపలు కూడా చక్కగా ఈ విధంగా వచ్చేస్తాయన్నమాట. ఇలా మనకి ఫ్రెష్ చేపలు అయితే చక్కగా ఉబ్బుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. లైవ్ ఫిష్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇలా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట చేపల పులుసులో. ఫైనల్గా మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా విలేజ్ స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేయాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.